ఇదే పాడ్కాస్ట్ షోలో రెహమాన్ హిందీ చిత్ర పరిశ్రమపై చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. కొంతకాలంగా తాను బాలీవుడ్ సినిమాలకు దూరంగా ఉంటున్నానని, పరిశ్రమలో పవర్ షిఫ్ట్ జరిగిందని అన్నారు. సృజనాత్మకత లేని వ్యక్తుల చేతుల్లో అధికారం కేంద్రీకృతమైందని, ఈ మార్పుకు మత వివక్ష కూడా కారణం కావచ్చని అన్నారు. అది బహిరంగంగా కాక గుసగుసల రూపంలో తన వరకు వస్తోందని చెప్పడం వివాదం రేగింది. ఏఆర్ రెహమాన్ మాటలకు గాయకుడు షాన్, నటి కంగనా రనౌత్ కౌంటర్ ఇచ్చారు. అవకాశాలు తగ్గడాన్ని మతంతో ముడిపెట్టడం సరికాదని అభిప్రాయపడ్డారు. బాలీవుడ్లో మైనారిటీ వర్గాలకు చెందిన షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి స్టార్స్ మూడు దశాబ్దాలుగా ఇండస్ట్రీని ఏలుతున్నారని, ఇక్కడ మతం కంటే ప్రతిభకే ప్రాధాన్యం ఉంటుందని షాన్ గుర్తు చేశారు. రెహమాన్ ఇలాంటి వివాదాల జోలికి పోకుండా మంచి సంగీతంపై దృష్టి పెట్టాలని సూచించారు. దాంతో ఏఆర్ రెహమాన్ తన కామెంట్లపై వివరణ ఇస్తూ ఓ వీడియో విడుదల చేశారు. మాటలతో ఇతరులను బాధ పెట్టే తత్వం తనది కాదని వీడియోలో అన్నారు. భారతీయునిగా పుట్టడం తన అదృష్టమని, తన భావాలను స్వేచ్ఛగా ప్రకటించే అవకాశం తన దేశం తనకిచ్చిందని, తన నిజాయితీని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానంటూ చెప్పుకొచ్చారు. దేశంలో తొలి మల్టీకల్చరల్ బ్యాండ్ని సృష్టించడం నుంచి హాన్స్ జిమ్మర్తో కలిసి రామాయణ సినిమాకు సంగీతం అందించడం వరకు తన ప్రతి ప్రయాణం కొనసాగిందని తెలిపారు. ప్రస్తుతం రామ్ చరణ్ పెద్ది సినిమాలో రెహమాన్ మ్యూజిక్ అందించిన చికిరి పాట ఇప్పటికే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.